Hi friends, welcome to Sri Shakti channel. ఈరోజు మన వీడియో వచ్చేసి తల్లికి వందనం ఖచ్చితంగా ఎప్పుడు లోపిస్తారు, అసలు ఇస్తారా ఇవ్వరా అనండి. ఈ వీడియో మనకు సమర్పిస్తున్న వారు 36 రకాల అత్యద్భుతమైనటువంటి ఆయుర్వేద మూలికల సమ్మేళనం Mom's Miracle hair care oil అండి. 3 రోజుల పాటు కాచి తయారు చేసిన Mom's Miracle hair care oil కావాల్సిన వారు సంప్రదించగలరు. ఇక వీడియోలోకి వెళ్తే, తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే ఇంట్లో అంతమందికి 15,000 ఇస్తామన్నారు. ఇస్తారా ఎవరా, ఇస్తే ఎవరు అర్హులు అని చాలామందికి చాలా డౌట్లు ఉన్నాయండి. లేదంటే అసలు ఒకళ్ళకైనా ఇస్తారా అనే డౌట్లు కూడా ఉన్నాయి. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు ఈ సంవత్సరంలో 75% అటెండెన్స్ ఉండి వాళ్ళు స్కూల్కి వెళ్తుంటే ఏ స్కూల్కి వెళ్ళినా సరే, గవర్నమెంట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్ అని తేడా లేకుండా ఏ స్కూల్కి వెళ్ళే వాళ్ళకైనా సరే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఈ సంవత్సరంలో 75% అటెండెన్స్ ఉన్న పిల్లలకి వాళ్ళ తల్లి అకౌంట్లో ఖచ్చితంగా జూన్ 2వ తారీఖు లోపు ఈ సంవత్సరం తాలూకా 15,000 పడతాయండి.
తల్లికి వందనం ఇవ్వాలి. నేను ఆ మాట కూడా చెప్పాను. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 రూపాయలు ఇచ్చి ఆ తల్లికి అండగా నిలబడతామని చెప్పాను. అందుకే దాని మీద కూడా కట్టుబడి ఉన్నాం. వీలైనంత తొందరలోనే, వీలైతే ఒకేసారి రెండు సార్లు ఎట్లా చేయాలి, రేపు సంవత్సరం మళ్ళా జూన్ 2వ తారీఖున పిల్లలందరూ కూడా స్కూల్కి వచ్చే పరిస్థితికి వస్తుంది. ఆ సమయం లోపలనే మొదటి సంవత్సరంలోనే దీనికి ఇవ్వడానికి నేను అన్ని సన్నాహాలు ఆలోచిస్తున్నా. తప్పకుండా ఇచ్చి రుణం తీర్చుకుంటాం. అదే
ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 అయినా సరే పడతాయి. ఈ వీడియో ఎవరికి షేర్ చేయాలో వాళ్ళకి షేర్ చేయండి. వీడియోని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.